ఓం శ్రీ గణేశాయ నమః. జై గురుదత్త. పూర్ణిమ తిథి మరియు గురు పూర్ణిమ ప్రాముఖ్యత. మన సాంప్రదాయ వేద క్యాలెండర్కు తిథుల ఆధారం. కార్యక్రమ సంఘటనలకు మరియు ఆచారాల శుభాన్ని నిర్ణయించడంలో తిథి కీలకమైనవి. ఇందులో భాగంగా పూర్ణిమ తిథి అనేది చంద్రుని శక్తి గరిష్ట స్థాయిలో ఉన్న రోజు అని ఆధ్యాత్మిక శాస్త్రాలు చెబుతున్నాయి. శరత్ పూర్ణిమ చంద్రుని దివ్యకాంతితో దయ, జ్ఞానం మరియు అంతర్గత శాంతి యొక్క సద్గుణాలతో సంబంధం కలిగి ఉంటుంది. అన్ని పూర్ణిమ తిథులు శుభప్రదమైనవిగా భావిస్తారు. పూర్ణిమ తిథి పరిపూర్ణతకు, సంతృప్తికి మరియు సమృద్ధిని సూచిస్తుంది. ఈ తిథి పూజలు, దైవ ప్రార్థనలు, ఆధ్యాత్మిక అభ్యాసాలు మరియు స్వీయ ప్రతిబింబాలకు అనువైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యత గల సమయంగా మారుతుంది. గురు పూర్ణిమ అంటే గురు బృహస్పతి గురువారం రోజు మరియు చంద్రుని పూర్ణిమ తిథి శుభగ్రహాల సంయుక్త శక్తులుగా విస్తరించబడతాయని, ఆధ్యాత్మిక వృద్ధిని సులభతరం చేస్తాయని మన పండితులు చెబుతున్నారు, నమ్ముతారు. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మన సంస్కృతి శ్రీ దత్తగురు స్వాముల వారిని బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా భావించి దత్తభక్తులు తమ గురుదత్త బోధనలు మరియు జ్ఞానాన్ని రూపొందించడానికి ప్రయత్నించి సాధన చేస్తారు. గు అంటే అంధకారం లేదా చీకటి అని, రు అంటే తొలగించడం అని అర్థం. అజ్ఞానం, అంధకారాన్ని తొలగించే శ్రీ గురు dattatreya swamy వారు సాక్షాత్ బ్రహ్మతో సమానం అని మన వేదాలు చెబుతున్నాయి. గురు పూర్ణిమ రోజున గురు దత్తాత్రేయుడు తన శిష్యులకు జ్ఞానబోధన చేసిన రోజుగా దత్త చరిత్ర తెలియజేస్తుంది. శ్రీ గురు దత్తాత్రేయులు తన భక్తులకు వారి వ్యక్తిగత మరియు ఆధ్యాత్మిక జీవితాలలో సహాయం చేస్తూ జ్ఞానం మరియు సంతృప్తిని ప్రసాదిస్తారు. అవధూత చింతన. జై గురుదత్త.